ఓం ను శివాయ శ్రీమా శ్రీనమ మిత్రులకి శ్రీపులాషులకి అలాగే అన్ని ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రుల మీ అందరికీ పరా దేవత ఎలవెళ్ళ మీతో ఉండి మీ మనోవాచి నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు మనం మీకు చూపిస్తున్న మొక్కలు హతజోడి మొక్కలు హతజోడి మొక్కల గురించి అంతకుముందు వీడియో చేశాను చాలామంది మిత్రులు అడిగింది ఏంటంటే గురువుగారు మొక్కలు రకరకాల మొక్కలు ఉన్నాయని చెప్పారు కదా ఇరవై మూడు రకాల అతజోడి మొక్కల్లా చేసే మొక్కలు ఉన్నాయన్నారు కదా అందులో కొన్ని మొక్కలు చూపించండి ఆ ఆకులు ఎలా ఉంటాయో చూపించండి మేము ఈసారి వెళ్ళినప్పుడు పర్వత ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గుర్తిస్తాము మాకు కావాల్సిన తమ తెచ్చుకుంటాము అవి ఎలా ఉంటాయి ఏ విధంగా ఉంటాయి డూప్లికేట్ ఏంటో చూపించండి అని చాలామంది అడిగారు ఈరోజు మీకు వీడియోలో అతజోడి ఒరిజినల్ ఎలా ఉంటుంది మొక్క ఆకులు ఎలా ఉంటాయి ఎలా గుర్తించాలి డూప్లికేట్ ఎలా ఉంటాయి ఎక్కువగా మనకు కనిపించే మొక్కలు ఎలా ఉంటాయో మీకు నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సంబంధని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి అలాగే ఎవరికైనా సరే హతజోడి కావాలనుకునేవారు ఈ కింద వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీరు వారు డీటెయిల్స్ అన్ని చెప్తారు అలాగే ఈ మొక్కల్ని గుర్తించడము ఈ మొక్కల రూట్ ఎలా ఉంటుందో కూడా మీకు నేను పూర్తిగా విశదీకరిస్తాను హిమాలయాల నుంచి తీసుకురావడం జరిగింది దానివల్ల చాలా వరకు ఎండిపోవడం జరిగింది చూడండి అప్పటికి నీటిలో వేసి ఉంచాను ఇవి కొన్ని మీకు ఎందుకంటే చాలామంది సాధన చేసేవారు అడుగుతూ ఉంటారు మేము వెళ్తూ ఉంటాం గురువుగారు అడివికి మాకు చెప్పండి మేము గుర్తిస్తాము అని మార్కెట్లో ఎలాంటివి అమ్ముతారో కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా అర్థమవుతుంది మొట్టమొదటిగా అసలైన హతజోడి మొక్క ఆకు ఎలా ఉంటుందో చెప్తారు చూడండి ఇలా ఉంటుంది ఇలా కిరీటం ఆకారంలో ఉంటుంది ఇలా ఆకు మధ్యలో ఎక్కడ విడిపోయి ఉండదు ఒకసారి జాగ్రత్తగా గమనించండి ఇది మనకి ఒరిజినల్ దీని రూట్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది మన చేతులు ముడిసినట్టుగా ఎలా ఉంటుంది గురువుగారు అనే క్వశ్చన్కి సమాధానం ఏంటంటే ఈ ముందు భాగంలో పిడికిలు మూసినట్టుగా ఉంటుంది కనిపిస్తుందా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇలా మన పిడికిలు ఎలా మూస్తే అలా ఉంటుంది వెనక మాత్రం వెనక భాగంలో ఒక చేతులు అంటే మన రెండు చేతులు ఒకదాంట్లో ఒకటి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇది చిన్న సైజుది ఇప్పుడు పెద్ద అని చూపిస్తా మీకు ఈజీగా అర్థమవుతుంది చూడండి ఇది వెనక భాగం ఇది వెనక భాగం ఒక ఒక చెయ్య ఒక మన రెండు చేతులు ఒక వేలు ఎలా పెట్టుకుంటే ఎలా వెళ్తుంది అలా ఉంటుంది అనమాట కనిపిస్తుంది కదా అలాగే ముందు భాగంలో ఇదిగోండి ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది తర్వాత దీన్ని శుద్ధి చేసిన తర్వాత క్లీన్ చేసిన తర్వాత శుభ్రం చేసిన తర్వాత ఇంకా శుభ్రం చేయలేదు మట్టి కనిపిస్తుంది కదా శుభ్రం చేయలేదు మీకు చూపించడం కోసం మాత్రమే నీళ్ళలో వేసి ఇదిగోండి ఇలా పెరుగుతుంది అనమాట లాస్ట్లో ఇలా కొన్ని సంవత్సరాలకి సంవత్సరానికి రెండు లేదా మూడు మాత్రమే ఈ వస్తాయి ప్రతిదానికి కూడా ఎక్కువ వీనలు రావు ఇది అసలైనది ఇప్పుడు రెండో చూపిస్తున్నాను ఇది ఎక్కడ పడితే అక్కడ వస్తుంది సేమ్ అమ్మవారిలాగానే ఉంటుంది అత జోడి మొక్క ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది నేను పక్క పక్కన పెట్టి కూడా చూపిస్తాను ఒక్క నిమిషం చూడండి మనం ఈ మొక్కని చాలామంది ఈ మొక్కను చూసి అనుకుంటూ ఉంటారు ఇది హతజోడి మొక్క అని భ్రమిస్తూ ఉంటారు ఇది ఎక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నా అక్కడ విరివిరిగా లభిస్తుంది ఇది మన ప్రదేశంలో కూడా గోడల మీద కూడా వస్తుంది చల్లటి ప్రదేశాల్లో గోడల మీద కూడా వస్తుంది దీన్ని చూసి చాలామంది హతజోడి మొక్క అనుకుంటూ ఉంటారు దీని రూట్ ఎలా ఉంటుందంటే దగ్గర దగ్గరగా ఉండి అది కూడా చూపిస్తాను మీకు నేను ఇదిగోండి దీని రూట్ ఎలా ఉంటుంది ఇలా ఉంటుంది ఒరిజినల్ హతజోడి మొక్కలాగా ఉండదు ఇలా ఉంటుంది దీన్ని కూడా చూపించి అతజోడి మొక్క అంటారు వాస్తవానికి ఇప్పుడు ఈ ఆకు ఈ ఆకు ఉన్న ఏదైతే ఉందో ఈ మొక్క ఉన్న రూటు అతజోడి మొక్క ఒరిజినల్ అతజోడి మొక్క ఇలా ఉంటుంది అలాగే మూడవది ఇది కొన్ని ప్రాంతాల్లో అంటే ఇలా ఐదు ఆకులు ఆరు ఆకులు కలిపి వస్తాయి చూడండి ఇది కూడా అతజోడి మొక్కలాగా భ్రమింపజేస్తుంది దీని రూటు మీకు ఇలా ఉంటుంది ఇది ఇవన్నీ కూడా ఆయుర్వేదంలో వాడుతూ ఉంటారు ఇలా ఉంటుంది ఇవి ఎక్కువగా పర్వత ప్రాంతాల్లోనూ ఎర్రమట్టి ప్రాంతాల్లో ఎక్కువ కనిపిస్తాయి ఈ మొక్కను తీసుకొచ్చి కూడా చాలామంది హతజోడి అని ఉంటారు ఇది హతజోడి కాదు ఇది ఆయుర్వేదంలో అత్యంత శక్తివంతమైన మొక్క ఇది లతలాగా పాకుతుంది ఇది ఎండిపోయింది దీన్ని బతికించడానికి ట్రై చేస్తున్నాను కొన్ని ప్రాంతాల్లో కొన్ని పిట్టకాలు అని కూడా అంటుంటారు ఆ పెట్టకాలు మొక్కలు కూడా ఇలాగే ఉంటాయి కానీ పిట్టకాలు కాదు ఇది కూడా ఆయుర్వేదంలో వాడతారు ఇది కూడా హతజోడి కాదు చూడండి ఇలాంటి మొక్క కూడా హతజోడికి కాదు ఇప్పుడు మనం మూడు చూసాం ఇప్పుడు నాలుగోది శాస్త్రంలో అతజోడి ఆకు కింద తెల్లగా ఉంటుంది అనే ఒక నానుడు ఉంటుంది ఇది చూడండి ఇది కూడా అతజోడి మొక్కలాగానే ఉంటుంది ఆకు కింద తెల్లగా ఉంటుంది ఇది ఎక్కడ పడితే అక్కడ గోడల మీద కూడా వస్తుంది దీని రూట్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది ఇది కూడా చాలామంది తీసుకువచ్చి హతజోడి అని ఇది హతజోడి కాదు ఇది ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క కూడా వస్తుంది ఇది పర్వత ప్రాంతాల్లో కూడా వస్తుంది వెనకాల ఎలా ఉంటుంది అలాగే ఇంకొకటి చూడండి ఇది మనకు ఎక్కువగా ఎక్కడ పడితే కొండ ప్రాంతాల్లో వా సలియురుల్లో కనిపిస్తుంది ఇది కూడా చూడడానికి సరే హతజోడి మొక్క ఎలా ఉంది అలాగే ఇది కూడా ఉంటుంది రూట్ దగ్గర ఇది కూడా కట్ చేసి ఆకులు కట్ చేసి దీన్ని కూడా చాలామంది హతజోడి అని అమ్ముతూ ఉంటారు చూడండి ఇది కూడా భ్రమింపచేసే మొక్కే కానీ దీని ఇలా ఉంటుంది ఇది ఎక్కడ పడితే అక్కడ వస్తుంది ఈ మొక్క కూడా పర్వత ప్రాంతాల్లో మన తెలుగు ప్రాంతాల్లో కూడా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క విరివిడిగా లభిస్తుంది దీన్ని కూడా చాలామంది అమ్మేవారు హతజోడి అమ్ముతున్నారు ఇప్పుడు మీకు ఈ మొక్కలన్నీ మీకు చూపించాలి అంటే ఎలా ఉంటాయని ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ మొక్కకి ఉన్న శక్తి అదజోడి ఉన్న మొక్క సహజంగా మనని భ్రమింపజేస్తుంది నేను చూపిస్తాను డ్యూల్ కెమెరాతో ప్రాబ్లం ఏంటంటే వీడియోని చూపించేటప్పుడు ఒకసారి ఇబ్బంది అవుతుంది ఇది అద అసలైన అది జోడి ఈ రూట్లు కూడా చాలా తక్కువ ఉంటాయి వేర్లు కూడా చూడండి చాలా తక్కువ ఉంటాయి ఎక్కువ ఉండవు ఇప్పుడు చిన్నవి ఇదిగోండి ఇది చిన్నది చాలా చిన్నది అంటే ఇది ఒక రెండు అంగుళాల సైజు ఉంది రెండు అంగుళాల సైజు ఇప్పుడు ఈ రూట్ కూడా కొన్ని సంవత్సరాల పాటు అంటే దగ్గర దగ్గరగా దీని వయసు ఏడు సంవత్సరాలు ఉండవచ్చు ఏడు సంవత్సరాలు ఈ మొక్కలు ఒక్కసారి పీకితే తర్వాత ఆ ప్రదేశంలో మొక్కలు రావు ఏదైనా మొక్క ఇరిగి ఉన్న వస్తుంది ఇప్పుడు ఏదైనా పనిచేస్తుందా గురువుగారు ఏదైనా పెట్టుకోవచ్చు చాలామంది అడుగుతుంటారు ఏదైనా పనిచేస్తుంది కానీ ఎవరికైనా సరే ఈ హతజోడి మొక్కల పాయింట్ ఆఫ్ వ్యూలో తెలియని విషయం ఏంటంటే యోగ్యత లేని వారికి అంటే ఏదైనా సరే మన మానసికంగా నెగిటివ్గా ఉన్నవారికి ఈ మొక్కల నుంచి ఎటువంటి ఫలితం రాదు అలాగే ఇవి కూడా మనకి అందరికీ దొరకవు ఇవి నేను ఆ వీడియోలో చెప్పాను ఒక వంద మొక్కలు దొరికితే అదృష్టమని అలాంటిది ఆ సమయంలో నాకు ఆ తర్వాత ఈ రెండో రోజు చేసిన వీడియో పోయిన అంటే గురుపుష్్యమి నక్షత్రానికి సంబంధించిన వీడియో అది హిమాలయ ప్రాంతాల్లో రోజు నా అదృష్టం బాగుండి ఒక అమ్మవారి యొక్క అనుగ్రహం చేత రెండు చిరత పులులు నియర్ పది మీటర్ల దూరంతో అక్కడ అలా కూర్చుని ఉన్నాయి అదృష్టం కొద్దిగా చూడటం జరిగింది అవి మమ్మల్ని ఏమీ చేయలేదు అమ్మవారి యొక్క అనుగ్రహం బాగుంది కాబట్టి ఆ రోజు నేను మీకు వీడియోలో కూడా చెప్పాను ఎందుకంటే ఆ ఏరియాలో విపరీతంగా తిరుగుతూ ఉంటాయి అడవిలో ఉన్నప్పుడు అడవిలో అడవి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మీరు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి ఎప్పుడైనా సరే మీకు ఐరన్ వాసన అంటే తుప్పుపట్టిన పట్టిన ఐరన్ వాసన లాంటిది వస్తుంది అంటే ఆ చుట్టుపక్కల ఒక యాభై మీటర్ల దూరంలోనే మీ దగ్గరలో బంటు ఉందని అర్థం అలాగే మాంసం కుళ్ళిన వాసన మాంసం బాగా కుళ్ళిపోయిన వాసన వస్తుంది అంటే ఆ చెట్టు మీద ఎక్కడైనా సరే మీకు చిరత పులి ఉందని అర్థం అలాగే బాగా ఘాటైన మాంసం కుళ్ళిన వాసన వస్తుంది అంటే అక్కడ నిమ్మళ్ళు కనుక ఎక్కువగా అరుస్తూ ఉన్నాయి అంటే ఆ ప్రదేశంలో పెద్ద పులి ఉందని అందం అలాగే మామూలుగా మీకు అడవి దున్నలు కానీ ఇలాంటి విధంగా అడవి లోపల ఉన్నప్పుడు అక్కడ మీకు ఈ అరుపులు మన దూడలు అరుపులు కానీ లేదంటే ఒక రకమైన మదపు వాసన అలాంటిది కూడా అడవి దున్నలు అడవి గేదెలు ఉన్న ప్రదేశం వస్తుంది అలాగే నక్కలు కానీ అలాగే తోడేళ్ళు కానీ ఉన్న ప్రదేశంలో మీకు గుర్తుంచుకోవాల్సింది అక్కడక్కడ ఆకుల మీద మూత్ర విసర్జన చేసి ఉంటాయి అక్కడక్కడ ఈ చిరత ఉన్న దగ్గర కూడా మూత్ర చేస్తాయి ఒక మనకి శిలుముఖం అంటే మనకు రకంగా చెప్పాలంటే మూత్రం కూడా ఆ మూత్రం కూడా ఎలా ఉంటుందంటే ఎల్లో కలర్లో ఉంటుంది అది కూడా అర్థమవుతుంది అక్కడ నక్కలు కానీ తోడేళ్ళు లాంటివి ఉన్నాయని అర్థం అలాగే అడవి పందులు లాంటివి ఉన్నాయంటే మీకు నేల లోపల అంటే అక్కడక్కడ చిన్న చిన్న మూతితో ఆ బొరిగిలు చేసినట్టుగా ఉంటాయి అంటే అడవి కందమూలాలు కానీ అలాగే పసుపు అడవి పసుపు దగ్గర కానీ ఇలాంటి వాటిల్లో కూడా మీకు అక్కడ తొవి ఉంటుంది ఆ తొవి ఉంది అంటే మీరు జాగ్రత్త పడమని అర్థం ఎందుకంటే అడవిలో అడవి పందులు ఒక్కసారి పిల్లలు కనీసి ఉంటాయి ఆ పిల్లలు అవి సరే చీల్ చెండాడేస్తాయి చంపేస్తాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా మిత్రులకు నా చెప్పు ఏంటంటే అడవిలోకి వెళ్ళినప్పుడు మాత్రం తెలియకుండా వెళ్ళకండి అలాగే పాములు పాయింట్ అంటులు కూడా కొండ చెరువులు లాంటివి ఉంటాయి ఒక్కొక్కసారి తెలియదు చెట్లు చుట్టుకొని ఉంటాయి అవి అటాక్ కూడా చేస్తాయి చెట్టుకు తినే చుట్టుకుని ఉంది అంటే కొండ చెలువు కనుక ఏదైనా చెట్టుకి రౌండ్గా చుట్టుకుని ఉంది అంటే అర్థం ఏంటంటే అది ఏదో ఒక జంతువుని దానిని అరాయించుకోవడం కోసం అది చెట్టుకు చుట్టుకుంటుంది లేదంటే ఒక దగ్గర మాటు వేసి ఉంటుంది దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అటాక్ చేస్తూ ఉంటాయి అలాగే పాములు పాములు మామూలుగా కోబ్రాస్ ఏదైనా అంటే మామూలుగా మనకి బాగా డీప్ ఫారెస్ట్లో కొన్ని కోబ్రాస్ ఉంటాయి బ్లాక్ కోబ్రా కానీ బ్రౌన్ కలర్ కానీ అలాగే స్నేక్స్ కానీ ఉంటాయి ఇలాంటివి కూడా ఆకులు గుట్టగా ఉన్న ప్రదేశంలో పొడిగా ఉన్న ఆకులు ఉన్న ప్రదేశంలో కూడా ఇవి ఒక్కొక్కసారి సీజనల్గా అంటే జూన్ జులై నెలలో కొన్ని సందర్భాలు గుడ్లు పెడతాయి కొన్ని సెప్టెంబర్ అక్టోబర్ నెలలో కూడా గుడ్లు పెడుతూ ఉంటాయి అలాంటి సందర్భంలో పిల్లలకై సమయంలో అందులో పెట్టి గుడ్లు పెట్టి పొదుగుతూ ఉంటాయి పాములు అంటే పుట్టలాగా అన్నమాట అలాంటి సమయంలో మనం వెళ్ళిన అటాక్ చేస్తాయి కంపల్సరిగా వీటి మీద అవగాహన ఉండాలి చేతులకి హ్యాండ్ గ్లౌజ్లు ఉండాలి కాళ్ళకు షూ ఉండాలి కంపల్సరిగా అలాగే రెండోది ఏంటంటే మీతో పాటు ఒకరో ఇద్దరు కంపల్సరీగా తెలిసిన వాళ్ళు అవగాహన ఉన్నవారు ఉండాలి అడవిలోకి వెళ్ళినప్పుడు మాత్రం ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిందే అలాగే వీలైనంత వరకు ఫ్యాస్ అంటే తెబ్బలు తగిలిన ఏదన్నా జారి ఆ నొప్పి తగ్గడానికి ఉపశమనం కలగడానికి కంపల్సరీగా టబ్లెట్ కానీ లేకపోతే అలాగే స్ప్రేస్ కానీ ఇలాంటివి కూడా ఉండాలి ఎందుకంటే అడవి లాంటిది కాదు ప్రకృతి ఎప్పుడూ కూడా తనకు అనుకూలంగా ఉన్నవారిని ఏమీ చేయది కానీ తనకు వ్యతిరేకంగా ఉన్న వారిని మాత్రం చాలా రకంగా ఇబ్బందులు పెడుతుంది ఎందుకంటే అడవిలో తిరిగి ఉంటాం కాబట్టి మీకు అడవి గురించి కూడా ఈ వనమలుకుల గురించి కూడా తెలియజేస్తూ చాలా వీడియోలు పెట్టారు చాలామంది అనుకుంటూ ఉంటారు గురువుగారు అతజోడిని మేము తీసుకోవచ్చా తీసుకోకూడదా అని చాలామంది భయపడుతూ ఉంటారు నిజమే అమ్మవారి శక్తి అందరూ భరించలేరు రెండవది అమ్మవారి అందరిని కూడా అందరి దగ్గరికి రాదు కొంతమందిని మాత్రమే ఎంచుకుంటుంది ఇది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం మూడవది హతజోడిని ఎవరైనా సరే విధి విధానంగా పూజించే వారికి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అవ్వదు కాదు లేదనేది ఏది ఉండదు అంటే జనాకర్షణ సభాకర్షణ వసీకరణ అంటే ఫిల్మ్ యాక్టర్ దగ్గరను మొదలుపెట్టి అందరూ వాడవచ్చు కాకపోతే ఒరిజినల్ అనేది మనకు దొరకదు కాబట్టి చాలా అరుదుగా దొరుకుతుంది ఇవి కూడా వనస్పతిలో అంతరించిపోతున్న మొక్కల్లో ఈ మొక్క కూడా ఒకటి ఎందుకంటే ఈ మొక్కలు కొండ ప్రాంతాల్లో కొన్ని ప్రదేశాల్లో ఉంటాయి ఆయుర్వేద పరంగా కూడా ఈ మొక్కలు చాలా అద్భుతమైన శక్తులుగా వాడతారు అంటే ఈ మొక్క రూట్ని మనం ఎలాగైతే దేవతా పూజగా వాడుతున్నామో ట్రైబల్స్ కొంతమంది దీన్ని మధ్యప్రదేశ్లో కానీ హిమాలయ సనవుల్లో నరాల వీక్నెస్ పాయింట్ ఆఫ్యూ అంటే చేతులు పడిపోయినా కాళ్ళు పడిపోయినా యాక్సిడెంట్లు అవడం వల్ల వాటి వల్ల వచ్చే వాటిని కూడా తగ్గించడానికి దీన్ని వాడుతూ ఉంటారు కొన్ని ప్రాంతాల్లో ఇవి ఆయుష్ పెంచుకోవడానికి కూడా కొన్ని ప్రాంతాల్లో వాడుతుంటారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో తాంత్రిక ప్రయోగాలు జరిగా ఉన్న వారు కూడా ఈ రూట్ని ఆయిల్లో వేసి కొన్ని నెలల పాటు ఉంచి ఆ నూనెని ఆ శరీరానికి అర్థం చేస్తూ ఉంటారు ఇలా రకరకాల కాన్సెప్ట్లో వాడుతూ ఉంటారు ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఈ రూట్లో ఉన్నాయి అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఒరిజినల్ రూట్కి ఇలా తక్కువ వేర్లుంటాయి ఎక్కువ వేర్లు అసలు ఉండనే ఉండవు అలాగే కొంతమంది చెప్తున్నారు గురువుగారు నూగులాగా ఉందండి గురువుగారు నూగులాగా అంటే అంత నూగు నూగుగా ఉంది అది కాదు అది నూగు నూగుగా ఉంది ఇంత చూపించాను కదా ఎక్కడైనా చూపించండి దీనికి నూగుందా ఎక్కడ నూగు ఉండదు మొదటి భాగంలోనే అది ఎక్కడైతే తల భాగం ఉంటుందో అక్కడ మాత్రమే కొద్దిగా కనిపిస్తుంది మిగతా ప్రాంతంలో ఎక్కడ నూగు ఉండదు నేను వాష్ చేస్తున్నాను చూడండి ఎక్కడన్నా కనిపించిందా ఇలా మీకు మార్కెట్లో నూగులాగా ఉండేది చూపిస్తా మీకు నేను ఇదిగోండి ఇది కనిపిస్తుందా ఇదంతా నువ్వు నూపుగా ఉంటుంది పైభాగంలో కూడా ఇవి తీసుకువచ్చి మీకు హతజోడి అని అమ్ముతున్నారు చాలామంది ఇది మొక్కల ప్రాంతంలో కూడా ఇది గమనించండి ఇలాంటి విషయాలు ఎందుకు చెప్తున్నానంటే మోసపోకుండా ఉండాలి ఎందుకంటే ఇదంతా వ్యాపారం కదా వ్యాపారంలో ఖచ్చితంగా మోసం చేస్తూ ఉంటారు హతజోడీని ఎవరైనా సరే మనం ఎంచుకుంటే రాదు అమ్మవారు ఎంచుకుంటేనే మనకు వస్తుంది అలాగే వ్యాపారం వాళ్ళు చాలామంది ఏంటంటే మందేమి పోయింది ఎవరిస్తే మనకే ఉంది మనం వంద రూపాయలు కొనుక్కొచ్చి మనం అమ్మేద్దాం వంద రూపాయలు కొనుక్కొచ్చి వంద రూపాయలకు వచ్చే విధంగా అత జోడి దొరకదు ఎందుకంటే ఒక మనిషి ట్రావెల్ చేయడానికి అంత డీఫార్స్ట్లో ట్రావెల్ చేయడానికి అయ్యే ఖర్చు వేలల్లోనే ఉంటుంది అలాగే సమయానికి ఉన్న విలువ ప్రాణానికి ఉన్న విలువ ఏదో అంతులేనిది కాబట్టి మనం ఎప్పుడూ కూడా డూప్లికేట్ వస్తువులు దొరికి పోవకండి అలాగే మా ఇంట్లో ఉందండి గురువుగారు ఆల్రెడీ ఎవరో గురువుగారు ఇచ్చారు మీ ఉన్న అతజోడి అనేది మొక్క కాదు అది జంతు సంబంధమైన పదార్థం అంటే ఒక ఒక ఉడుమంటాం కదా ఉడుము ఆ ఉడుము దాన్ని లింగం అంటాం అవి రెండుగా ఉంటాయి దాన్ని అమ్ముతారు అలాంటివే తయారు చేస్తూ ఉంటారు తయారు చేసి దాన్ని గోధుపొడితో చేస్తారు కొన్ని చెక్కలతో చేస్తారు కొన్ని ప్లాస్టిక్తో చేస్తారు అవి బయట మార్కెట్లో రెండు వేలు ఐదు వేలు ఐదు వందల దగ్గర నుంచి పోసేద వాళ్ళ దగ్గర ఐదు వందలు కూడా దొరుకుతాయి ఇప్పుడు ఇలాంటివి అనుకోండి ఇవా ఇలాంటి ఎన్ని లక్షలు కావాలంటే అన్ని లక్షలు దొరుకుతాయి ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటాయి ఇవి తెచ్చి లక్షల్లో అమ్ముతున్నారు మరి ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఇలాంటి వాటి వల్ల ఫలితం ఉండదు ఒరిజినల్ అదజోడి ఇలాంటి వాటి వల్ల ఫలితం ఉంటుంది ఈ పెద్దవి చాలా అరుదుగా దొరుకుతాయి ఇది ఒక టెన్ ఇంచ్ స్పైన్ ఉంది అంటే వన్ ఫీట్ లోపల ఉంది బెండ్గా ఉంది కాబట్టి ఇది కొన్ని సంవత్సరాల దగ్గర దగ్గరగా ఈ మొక్క వయసు ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది పెద్దవి చిన్నవి అన్నీ పనిచేస్తాయి కానీ ఏదైనా తంత్రప్రయోగం జరిగినప్పుడు కానీ మన మీద ఏదైనా మంత్రప్రయోగం జరిగినప్పుడు కానీ ఈ రూటు కూడా మన దగ్గర ఉన్న రూటు కూడా నల్లగా మారిపోయి పొడి పొడిగా రాలిపోతుంది అంటే బూడిదిలా మారిపోతుంది ఎప్పుడైనా తంత్రప్రయోగం జరిగినప్పుడు ఈ రూటు కూడా రెండు ముక్కలుగానో మూడు ముక్కలుగానో విరిగిపోతుంది మన దగ్గర ఉన్నప్పుడు బాగానే ఉంటుంది ప్రయోగాలు జరిగిన వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా అమ్మవారు తీసుకుంటుంది అంత శక్తి ఆ రూట్లో ఉంటుంది మీరు ఎవరైనా సరే అతజోడి మీ దగ్గర ఉంటే అది ఒరిజినలా కాదు చెక్ చేసుకోండి అలాగే సాధనాపరమైన విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి అడవిలోకి వెళ్ళినప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి అవి లేనిపోయిన రిస్క్ చేయమాకండి మీరు సాధకులైతే మాత్రమే అమ్మవారి సాధన శివ సాధన చేసిన వారైతే మాత్రమే ఇలాంటి పనులు చేయండి ప్రస్తుత కాలంలో వాతావరణం కూడా అంతకూలంగా లేదు ఎప్పుడైనా ఏ ప్రమాదమైనా జరగడానికి అవకాశం ఉంటుంది ఒక మిత్రులరా మీకు మీ డౌట్లన్నీ క్లియర్ అయ్యి అనుకుంటున్నాను అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి కొత్తగా చూసే మిత్రులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నాను హతజోడి అనేది మనం ఎవరికి యోగ్యత ఉంటే వారికి మాత్రమే వస్తుంది ఇందులో చూపిస్తాం మీకు నేను మళ్ళీ మీరు అనుమానం ఉంటుంది ఇదిగోండి ఇది అంగులున్నర సైజు ఇది దీని ఖరీదు ఎనిమిది వేల రూపాయలు దీన్ని పూజ చేసిన తర్వాత శుద్ధి చేసిన తర్వాత ఆవనూనలో కొన్ని నెలల పాటు ఉంచుతాం ఆ నెలల పాటు ఉంచిన తర్వాత ఎవరి పేరు ఎవరికైతే కావాలో వాళ్ళ గోత్రనామాల మీద వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఇందులో తావిజ్ సైజు కూడా ఉంటుంది ఐదు వేల పది కూడా సైజు ఉంటుంది ఆ తావిజుల మిగతా కొన్ని పదార్థాలు కూడా ఉంటాయి అని చెప్పదలుచుకోలేదు వాటిని ఖచ్చితంగా మీకు నేను ఏంటంటే వీడియోలు పెడుతూ ఉంటాను చూపిస్తూ ఉంటాను అంత పాత వీడియో లింకులు కూడా దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను చూడండి ఫైనల్గా ఏంటంటే ఎవరు వాడాలి అంటే అందరూ వాడవచ్చు మతము జాతి కులము లేదు ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా ఎవరైనా వాడవచ్చు ఎవరికైతే బాగోలేదు వారు వాడవచ్చు అంటే ఆర్థికంగా మానసికంగా శారీరకంగా సంసారపక్షంగా అంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు కూడా విద్యార్థులు చదువుపై వ్యాపార అభివృద్ధి కోసం రాజకీయ అభివృద్ధి కోసం అలాగే రియల్ ఎస్టేట్ అభివృద్ధి కోసం అలాగే వాహనాల అభివృద్ధి కోసం తంతవంత ప్రయోగాల నుంచి రక్షించడం కోసం మ్యారేజ్ కావడం కోసం అభివృద్ధి కోసం అలాగే దోషాలు తొలగించడం అలాగే ముఖ్యంగా వ్యవసాయం చేసేవారు వ్యవసాయంలో అభివృద్ధి కోసం ఈ మొక్కని ఇంటిని మనం ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు మన దగ్గర కూడా పెట్టుకోవచ్చు ఒక మిత్రులారా ఓం శివాయ శ్రీమా శ్రీ నమ